హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి వెల్లుల్లి బొరుగులు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎన్ని తిన్నామో తెలీదు, అలా తింటూ ఉండిపోతామన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో స్నాక్లా తినడానికి ఇవి చాలా బాగుంటాయి. లైట్గా ఉంటాయి, అలాగే తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టుగా ఉంటాయి. వీటిని తయారు చేసుకోవడానికి 3 గిన్నెల బొరుగులను తీసుకుంటున్నాను. ఎలా తీసుకున్న బొరుగులను కడాయిలో వేసుకుని ఆయిల్ లేకుండా వీటిని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేగాయో లేదో ఇలా ఒక బొరుగును తీసుకుని ప్రెస్ చేసుకుని చూసుకుంటే తెలుస్తుంది. ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇవి మనకి చక్కగా వేగిపోయాయి. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకుని తీసుకోవాలి. బొరుగులను వేయించుకున్న తర్వాత 15 వరకు వెల్లుల్లిపాయలను తీసుకుని దంచుకోవాలి. మనం తీసుకునే బొరుగుల క్వాంటిటీని బట్టి వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. బొరుగుల్లోకి ఇలా వెల్లుల్లి కారం వేసుకుంటే బొరుగులు వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దంచుకున్న వెల్లుల్లి కారాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. బొరుగుల కారంలో పల్లీలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలను మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఎలా వేయించుకున్న పల్లీలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ సరిపోతుంది. ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవచ్చు. ఇందులోకి గుప్పెడు కరివేపాకు రెమ్మల్ని వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. బొరుగుల్లోకి ఇలా కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటాయి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని వీటిని తీసుకోవాలి. ఇలా కరివేపాకును తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ ఉంది, సరిపోతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని వేయించుకోవాలి. ఇలా జీలకర్రను వేయించుకున్న తర్వాత పావు స్పూన్ పసుపుడిని, దంచుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటుంటే మంచి స్మెల్ వస్తుందండి వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో. పచ్చివాసన పోయే వరకు వెల్లుల్లి కారాన్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనకి తక్కువగా అనిపిస్తే బొరుగుల్లో కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పును కూడా వేసుకుని కలుపుకోవాలి. పుట్నాల పప్పు ఆల్రెడీ మనకి ఫ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. పుట్నాల పప్పుకి వెల్లుల్లి కారం పడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బొరుగులు ఉన్నాయి కదా, ఇందులోకి వేయించుకున్న పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకుని ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇలా చేసుకున్న బొరుగులు ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. గరిటతో కలుపుకునే కన్నా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఈ వెల్లుల్లి కారం అంతా బొరుగులకి బాగా పడుతుంది. ఈ బొరుగులు ఈవినింగ్ టైం తినడానికి చాలా బాగుంటాయి. ఇందులో నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయి ఇవి. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it ఈస్గా ఈ బొరుగులు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.